హాయ్ అండి, మేము ఇవాళ మార్నింగ్ బీచ్కి వెళ్ళామండి ఫిషెస్ కోసమని. చూసారా, లాస్ట్ టైం నేను ఆ ఫిష్ అని తెచ్చుకునింది, ఈ చారల్ ఫిష్. ఈసారి నేను ఈ ఫ్లాట్గా ఉండేది తీసుకున్నానండి. దీన్ని నేను ఫిష్ మార్కెట్కి తీసుకెళ్ళి అక్కడ నీట్గా క్లీన్ చేయించుకొచ్చుకున్నానండి, కట్ చేయించుకొచ్చాను. మార్నింగ్ బీచ్కి వెళ్తే అక్కడ చాలా ఫ్రెష్గా ఫిషెస్ దొరుకుతాయండి. ఇవి మనం 1 వీక్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇది ఇంటికి తీసుకొచ్చి బాగా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇది ఇప్పుడు మనం గ్రేవీ చేసుకుందాము. దానికి కానీ నేను 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, 2 టమాటా తీసుకున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. నేను లాస్ట్ టైం చేసిన ఫిష్ గ్రేవీలో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వాడలేదండి. టమోటా, ఆనియన్ పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడాను. ఇది డిఫరెంట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నానండి. వాళ్ళది ఇటు పక్క నెల్లూరు సైడ్ అండి. ఇది బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు నేను 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులండి ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. ఈలోపు ఇది బాగా ఫ్రై మగ్గిపోయింది కదండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. దీనికి నేను ముందే చింతపండు నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో చింతకాయ పులుపు వేసేసుకుందాము. ఈ పులుసు అంతా బాగా మరగనివ్వాలండి, బాగా ఉడకాలి. ఈలోపు మనం ఈ ఆవాలు మెంతుల్ని పొడి కొట్టేసుకున్నానండి. చూసారా, ఈ పులుసు బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో చేప ముక్కల్ని వేసేసుకుందాము. వేసుకొని ఒక 10 to 15 minutes బాగా ఉడకనివ్వాలండి దీన్ని. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో మెంతి పొడి, ఆవాల పొడి వేసుకుంటున్నాను. మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్న పొడి అండి. వేసుకొని ఇంకో 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఈ ముక్కను చూసారా అండి, దీనికి ఎంత చర్మం ఎంత మందంగా ఉందో. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయిందండి. ఫైనల్గా నేను కొత్తిమీర వేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఆవు పిండి మెంతి పిండితో చేపల పులుసు. మీకు నచ్చితే లైక్ చేయండి.